రాజా నీ సన్నిధిలోనే ఉంటానయ్యా, మనసారా ఆరాధిస్తూ బ్రతికేస్తానయ్యా. రాజా నీ సన్నిధిలోనే ఉంటానయ్యా, మనసారా ఆరాధిస్తూ బ్రతికేస్తానయ్యా.
మనసారా ఆరాధిస్తూ బ్రతికేస్తానయ్యా, మనసారా ఆరాధిస్తూ బ్రతికేస్తానయ్యా.
దేవుని నామానికి మహిమ. అందరం కలిసి ఉత్సాహంగా రెండు హస్తాలు పైకి లేపి దేవునికి మహిమ కలుగును గాక. ప్రేమైనటువంటి దేవుని సంగమా, దేవుని పంచిపెడుతూ ఉంటారు. దయచేసి వెతుక్కోవాల్సిందిగా ప్రభు పేరిట మీ అందరికీ తెలియచేస్తూ ఉన్నాను. యేసయ్య నా ప్రాణ ప్రియుడా, నిన్నే నేను ఆరాధించెదా అని పాడి ప్రభుని మహిమపరుద్దాం. Six eight. యేసయ్యా నా ప్రాణ ప్రియుడా, నిన్నే నేను ఆరాధించెదా. యేసయ్యా నా ప్రాణ ప్రియుడా, నా ప్రాణ ప్రియుడా, నిన్నే నేను ఆరాధించెదా. యేసయ్యా నా ప్రాణ ప్రియుడా, నిన్నే నేను ఆరాధించెదా. స్తుతికి పాత్రుడా, స్తోత్రార్హుడా, సర్వయుగములు పూజనీయుడా, స్తుతికి పాత్రుడా. సౌండ్ సౌండ్ పెంచండి.
మనం వెళ్ళుదామన్నయ్య రారే చూడ, మనం వెళ్ళుదామన్నయ్య. రాజులకు రాజు పుట్టేనయ్య, రాజులకు రాజు పుట్టేనయ్య. పశువుల పాకలో నన్నయ్య శిశువు పుట్టే చూడరండన్నయ్య.
చూచి తూర్పు జ్ఞానులన్నయ్య అన్నయ్య బాబుగాను శ్రీ యేసుకే అన్నయ్య రాజుల యేసుని మనం వెడుదామన్నయ్య, యేసుని మనం వెడుదామన్నయ్య, ముందుగాను లోకం.
అందరం చప్పట్లు కొడదాం. సూర్యాపేట దైవ సేవకులు వచ్చి కొన్ని విషెస్ వారు గ్రీటింగ్స్ తెలియపరుస్తారు. దయచేసి ప్రతి ఒక్కరు కూడా సహకరించవలసిందిగా ప్రభు పేరిట మీ అందరికీ తెలియచేస్తూ ఉన్నాను.
దీన జనోద్ధారకుడు యేసుక్రీస్తు ఈ భూమండలానికి దిగి వచ్చిన ఏకైక సత్యదేవుడు మన ప్రభువైన యేసుక్రీస్తు. న్యూ లైఫ్ మినిస్ట్రీస్ ఆత్మ ప్రేరేపణతో రంజిత్ ఓఫిర్ దీన్ని కార్యక్రమాలు నిర్వహిస్తూ ఉన్నారు. వారికి వారికి అభినందన.
దయచేసి ఇటువంటి దైవజనులు స్వదేశంలోను వారిని ఆహ్వానించుకుందాం. బిగ్గరగా అందరూ కలిసి బిగ్గరగా చప్పట్లు కొడుతూ welcome brother, welcome to Suryapet. Raj Kumar గారిని కూడా గ్రీటింగ్స్ అందజేస్తారు.
నామమునకు మహిమ కలుగును గాక. ఈరోజు సూర్యాపేట పట్టణములో ఉన్నటువంటి క్రైస్తవుల క్రైస్తవ బిడ్డల సంబరాలు అంబరాలు అంటుతూ ఉన్నాయి.
కలుగుగాక. సంవత్సరాలు జరుగుతుండగా ఇలాంటి బహిరంగ సభలు కనుమరుగైపోతున్న దినాల్లో న్యూ లైఫ్ మినిస్ట్రీస్ వ్యవస్థాపకులు మా ఆత్మీయ సోదరులు రెవరెండ్ డాక్టర్ మామిడి శాంసన్ అన్నగారికి ఒక మంచి తలపునిచ్చి సూర్యాపేట క్రిస్మస్ సంబరాలు అనే ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేశారు.
మామిడి గారి ద్వారా నాయనా న్యూ లైఫ్ మినిస్ట్రీస్ తరఫున మీరు ఏర్పాటు చేసినటువంటి యొక్క కార్యక్రమాన్ని బట్టి మీ నామానికి నా ప్రియ బిడ్డలందరూ.
అంతేనా?